వినాయకుని పెట్టిన నాలుగు రోజులకే నిమజ్జనం చేసేసామని అను చూడండి ఎలా ఏడుస్తుంది పాపం చిన్నపిల్లలాగా.
Hello guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వినాయకుని పెట్టి థర్డ్ డే అనమాట. ఈరోజు ఇంట్లో అయితే దీపారాధన చేస్తున్నాం. అలా చిన్నగా ఇగోండి దీపాలన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇక్కడైతే ప్రసాదం చేస్తున్నాను. ఇంకా ప్రసాదం అయిపోయిన తర్వాత వినాయకుడి దగ్గర పూజ అది అయితే స్టార్ట్ చేయాలి. అంటే పంతులు గారిని అడిగితే త్రీ డేస్, ఈరోజు ఫ్రైడే కదా, సో కాబట్టి తీయకూడదు, త్రీ నైట్స్ అయిన తర్వాత తీయండి అమ్మా, ఈ రోజు కూడా ఉంచేసి రేపు సాటర్డే అయితే చెయ్యండి అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి ఇంక ఈ రోజు అయితే ఇంట్లో మంచిగా చిన్నగా దీపారాధన అయితే చేసుకుంటున్నాము. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. దీపాల్లో అయితే ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే నూక ప్రసాదం చేశాను ఫ్రెండ్స్, ప్రసాదం కూడా అయిపోయింది. ఇంకా దీపం పెట్టుకోవాలి వెళ్ళి. ఫ్రెండ్స్ ఇలా పువ్వులతో అయితే ఇలా డెకరేషన్ చేశాను దీపారాధన కోసం. ఇంకా దీపాలు ఇంకా ఫ్రెండ్స్కి అయితే ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఫ్రెండ్స్కి కూడా పిలిచాను అనమాట. వస్తారు అందరూ. వాళ్ళు వచ్చేలోగా మా పూజ అది అయిపోతే దీపారాధన స్టార్ట్ అవుతుంది.
देवा एकदंत दयावंत चार भुजाधारी, मस्तक सिंदूर सोहे मूसे की सवारी। जय गणेश जय गणेश पार्वती पिता महादेवा। दीन देवा गुरु श्याम शरण आए सफल की। गणेश जय गणेश देवा। माता
ఇంకా మా పూజ అయితే అయిపోయింది. చెప్పిన ఫ్రెండ్స్ కూడా వచ్చారు. దీపారాధన అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. కానీ కేరళలో ఏంటంటే ఎక్కడ ఒక్క బొమ్మ కూడా పెట్టలేదు అసలు. మేము అనుకున్నాం లాస్ట్ ఇయర్ అనుకున్నాం, కానీ ఏమో మాకు తెలియదేమో అనుకున్నాం. ఈ ఇయర్ కూడా చాలా ట్రై చేసాం, కానీ ఎక్కడ ఒక బొమ్మ కూడా పెట్టలేదు. అంటే ఎవరు అసలు సెలబ్రేట్ చేసుకోరంట ఇక్కడ గణేష్ చతుర్థి. ఓన్లీ ఇప్పుడు మేము ఎలా ఇక్కడ ఉండి ఎలా చేసుకుంటున్నాం అలా ఉండేవాళ్ళే, బయట నుంచి వచ్చి ఉండేవాళ్ళే తప్ప కేరళ వాళ్ళు అయితే అసలు సెలబ్రేట్ చేసుకోరంట ఈ ఫెస్టివల్ని.
థర్డ్ డే మా ఇంట్లో ఇలా దీపారాధన అయితే ఇంత బాగా చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా పూజ అది చేశాను, కానీ నేనైతే వ్లాగ్ ఏం కవర్ చేయలేదు ఫ్రెండ్స్, అందుకే టూ డేస్ వ్లాగ్ కలిపి పెడుతున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పూజ అది చేసిన తర్వాత మా క్వార్టర్స్లో వినాయకుని పెట్టారని చెప్పాను కదా, అక్కడ అన్నదానం అయితే పెట్టారు. నేను లాస్ట్ ఇయర్ కూడా ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం మా ఫ్రెండ్స్ వచ్చి రా రా అని చెప్తే ఇంక మేము వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. తర్వాత ఇంకా ఆ లైన్లు చూసి నా నేనైతే అన్నాను మా ఫ్రెండ్కి, నేనైతే రాను ఇంటికెళ్ళి వండుకొని తింటానని చెప్పాను. చెప్తే నిన్ను ఎవరు లైన్లో ఉండమన్నారు, నువ్వు సైడ్ నుంచో అని చెప్పి అన్నారు. ఎందుకంటే వాళ్ళు మరాఠీస్ అనమాట. సో వాళ్ళు మెంబర్స్ కాబట్టి మీరేం లైన్లో నించో అవసరం లేదని చెప్పి భయ్య అయితే సైడ్ నుంచి మా అందరికీ ప్లేట్స్లో ఇచ్చేశారు. లేకపోతే ఆ లైన్లో నించొని తినుంటే మేము వచ్చేసరికి సాయంత్రం అయిపోయేదేమో.
సాయంత్రం గణేష విసర్జన కోసం అయితే మా హస్బెండ్ పులిహోర కలుపుతున్నారు ఫ్రెండ్స్. అన్నీ నేను వేపేసి గట్ట ఇచ్చాను. నాకు కలపడం అంటే కొంచెం కాలుతుంది కదా, అందుకోసం అనేసి. ఇగోండి పులిహోర అయితే అయిపోయింది. బాగా వచ్చింది కదా కలర్,
చాలా బాగా వచ్చాయి.
టేస్ట్ ఎలా వస్తుందో కానీ.
ఇంక ఈవినింగ్ అయితే పూజ అయిపోయింది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అసలు నాకైతే అసలు వినాయకుడిని విసర్జన చేయడం నాకు అసలు ఇష్టం లేదు. ఇంకా లెవెన్ డేస్ అలా ఉంచుదాం అన్నాను, కానీ మా హస్బెండ్ అన్నారు వద్దు చాలు త్రీ డేస్ అంటే బాబుతో కదా నీకు అవ్వదు ఎందుకు అని చెప్పి. ఇంకా అందుకోసం నాకైతే అస్సలు వినాయకుడిని తీస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది అసలు.
గణపతి బప్పా, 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 గణపతి బప్పా.
पसीना पसीना है ना, पसीना गर्मी आ, आ गया शरीर में, इसलिए गर्मी के आने व्यासन आ गया तो गणपति के साथ आ, आ, आ गया। वो समुद्र में लेकर है ना के स्नान कर दिया। अभी स्नान कर दे के बाद अभी वो फिर भी वो रामायण सीखने के लिए आ गया। वो तो है ना सच्चा वाला स्टोरी है ना। अभी है ना, अभी ने वो लोग।
ఇంక మేమైతే బీచ్కి వచ్చాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కేరళ పోలీస్ అంట అతను. మేము విసర్ మీరు విసర్జన చేయడానికి వచ్చారా అని అడిగారు మమ్మల్ని. అవును అంటే ఇలా మీరు విసర్జన చేస్తారు కానీ ఇలా చేయకూడదు, గణపతిని త్రీ టైమ్స్ నీటిలో ముంచి తీసేసి మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఇంట్లో పెట్టుకోవాలి, అలాగైతే ఇంటికి మంచిది అని చెప్పారనమాట. కానీ మన ట్రెడిషన్ అయితే అలా కాదు కదా, విసర్జన చేస్తాం కదా మనం. అతను చెప్పింది వినేసి సరే అని చెప్పి ఇంక గణపతిని అయితే విసర్జన చేసి మంచిగా హ్యాపీగా అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంక మా హస్బెండ్ విసర్జన చేసి నీటిలో నుంచి బయటకు వచ్చాక మా బాబు, నువ్వు జోజీని ఎందుకు వదిలేసి వచ్చావు అప్ప, నాకు జోజీ కావాలి జోజీ కావాలని చాలా ఏడ్చాడు పాపం. చూడండి వాడు నించొని ఎలా చూస్తున్నాడో. అలా అడిగినప్పుడు మాకు చాలా బాధ అనిపించింది అసలు. ఈ ఇయర్ వినాయక చవితి ఇంత బాగా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది. ఇంట్లో అలా దేవుడు ఉంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇంకా ఫోర్ డేస్ ఎలా అయిపోయా కూడా నాకు తెలియదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Bye bye.